Praise the Lord. నేటి అనుదిన వాక్యము సామెతల గ్రంథము 20వ అధ్యాయం 27వ వచనము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. ప్రభునందున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనందరికీ అవయములతో పాటుగా ఒక ఆత్మ కూడా కలదు. దానిని మనల్ని సృజించిన దేవుడే అనుగ్రహించాడు. అది దేవుడు పెట్టిన దీపం వంటిది. మనలోని ప్రతి సంగతిని, ప్రతి విషయము మన తోటి వారికి, మన తోటి సన్నిహితులకు కూడా తెలియదు. కానీ మనలోని ఆత్మకు ప్రతి విషయం తెలుసు. కనుక ప్రతి విషయంలో ప్రశ్న సమాధానాలు మన అంతరంగంలో కలిగి ఉంటాము. అయితే దేవుడు కోరింది దేవుని సంగతులు ఆత్మ తెలుసుకోవాలి అని, లౌకికాత్మతో నశించిపోటకు కాదు. కనుక మనము దేవుని సంగతులు ఎరిగేవారమే కాక దేవుని యొద్ద నుండి వచ్చిన పరిశుద్ధాత్మను కూడా పొంది దేవుని హృదయాన్ని ఎరిగిన వారముగా ఉందుముగాక. ఆమేన్.